అందరికీ హాయ్ అండి. Welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో ప్రతిరోజు న్యూ డిజైన్స్ లాగే ఈరోజు కూడా తీసుకొచ్చాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్ అండ్ చాలా యూనిక్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ మోజనైట్ కలెక్షన్స్ కూడా ఉండబోతున్నాయి. అండ్ సింపుల్ నుంచి బ్రైడల్ వరకు కూడా తీసుకొచ్చేసాను అనమాట. అండ్ స్పెషల్లీ వెడ్డింగ్ కలెక్షన్ అన్నీ కూడా ప్రీమియమేనండి. సో అన్నీ కూడా హై క్వాలిటీ, మనకు గోల్డ్ రిప్లికా డిజైన్స్ లుక్ వైజ్గా కూడా మనకు రియల్ గోల్డ్ లాగా కనిపించే కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మనకు ఒక కస్టమర్ ఇచ్చిన రివ్యూ చూసాము. అండ్ మ్యామ్ ఏం చెప్పారనేది చూడండి. సో చాలా చాలా బాగున్నాయి. So thank you so much ma'am, ఇలా రివ్యూ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా మంచి సింపుల్ బడ్జెట్ రేంజ్లో అండ్ సిల్వర్ పాలిష్లో చూస్తున్నాం అనమాట. హై క్వాలిటీ సీజెడ్ అనమాట. సో ఇలాంటి కలెక్షన్ ఎలాంటి అకేషన్స్కి బాగుంటాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిడ్స్ పెట్టడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ నైట్ ఫంక్షన్స్కి అండ్ శారీ అయినా లేదంటే వెస్ట్రన్ డ్రెస్సెస్ పైనకైనా కూడా ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయండి. ఒక మాటలో కూడా చెప్పలేమన్న అనమాట. అంత మంచి క్వాలిటీ అండ్ ఏడీ స్టోన్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. అండ్ అంతేకాదు ఏజ్ లిమిట్తో లేకుండా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి న్యూ డిజైన్ అండి, మంచి డిజైనర్ పీస్ అనమాట. మొత్తం కూడా అమెరికన్ స్టోన్స్తో అయితే వచ్చేసింది. సో కంటే మోడల్లో మనకు you design అయితే వచ్చేసింది అనమాట. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అన్ని కలర్స్ చూస్తే ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బాగుంది అనిపించింది. అండ్ నెక్స్ట్ టైం మనం ఈ పింక్ చూసాం, ఈ పింక్లో బాగుంది గ్రీన్ కంటే. ఇలా ఒకదాన్ని చూసిన తర్వాత ఒకటి ఈ కలర్లో బాగుంది అంటే నిజంగా చెప్పాలంటే అన్ని కలర్స్లో కూడా బాగుందన్నమాట. సో సిల్వర్లో నేను కొన్ని ఎక్కువే ఉన్నాయన్నమాట డిజైన్స్, మీకు చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అందుకే సిల్వర్ పాలిష్తోనే స్టార్ట్ చేశాను. సో ఇవి కూడా ఇది ఒక మోడల్ అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ 2 మోడల్స్ చూసాం, ఇది ఒక థర్డ్ మోడల్ అండ్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ అనమాట. రోజ్ గోల్డ్లో జస్ట్ 999కేనా అండి. అండ్ ఇంకోటి వచ్చేసి రోజ్ గోల్డ్లోనే మోజనైట్లో కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి కంటే మోడల్ వస్తుంది అనమాట. ఈ నెక్లెస్ కూడా న్యూ డిజైన్ అండ్ చాలా చాలా ప్రిట్టీగా అయితే ఉంది. జస్ట్ 1199 రూపీస్ మాత్రమే. అండ్ కంటే పైన చాలా చిన్న ఏడీ స్టోన్ ఫిక్స్ వస్తుంది. అండ్ ఈ నెక్లెస్ గురించి చెప్పాలంటే ఈ నెక్లెస్ కొత్తగా చెప్పేది ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే ఇది మీరు చాలాసార్లు రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే మీ అందరికీ తెలిసిందే. ఈ pearl and kundan necklace restock అయింది. ఎన్నిసార్లు అంటే 3-4 టైమ్స్, ఒకసారి కూడా కాదు, 3-4 టైమ్స్. సో చాలా రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కుందన్ విత్ గోల్డ్ రిప్లికా కలెక్షన్కి వచ్చేద్దాము. So as it is gold అంటే నమ్మేస్తారు, అలాగున్నాయి జుమ్కాసు. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ కప్ అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్ ఇంకా సిల్వర్ బేస్డ్ ఇంకా రియల్ జడావు కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇక్కడ ఇంకొక మోడల్, ఇది కూడా మనకు ఇరకప్. అండ్ ఇది కూడా వచ్చేసి మనకు కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే పడతాయి. మీ అందరికీ ఐడియా ఉంటుంది, జడావు కలెక్షన్ కాస్ట్ అనేది ఎక్కువ పడతాయి. అందులో జడావులు ఇంకా ప్రీమియం అంటే ఇంకా సిల్వర్ బేస్డ్ మీద అంటే ఇంకా ప్రైస్ అనేది ఇలాగే ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి మనకు న్యూ మోడల్ అనమాట. గోల్డ్ రెప్లికాలోనే న్యూ డిజైన్స్, కొంచెం లాంగ్ ఇష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పొచ్చు. కొంచెం బ్రాడ్గా వేర్ చేయాలి, బ్రాడ్గా కూడా ఉండాలి, ట్రెడిషనల్గా కూడా ఉండాలి అనుకున్న వాళ్ళకు. అండ్ ఇది ఇంకొక జుమ్కాసు. సో ఈ మాంగ్ టీకాస్, ఈ బ్రాడ్ మాంగ్ టీకాస్, కెంపు మాంగ్ టీకాస్ అయితే రీస్టాక్ అయ్యాయండి. అండ్ నేను రీసెంట్గా అండి, I think 1 week కూడా అయ్యిందో నాకైతే పక్కాగా ఐడియా లేదు, 1 వీక్ కూడా కాలేదు అనుకుంటున్నాను నేను పెట్టి. సో 1 వీక్లోనే మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. చాలా బాగా సేల్ అయ్యాయి. వెడ్డింగ్ సీజన్ కదండి, సో చాలామంది అడుగుతున్నారు. అండ్ జిలేబీలో ఇంకొక న్యూ మోడల్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ మీరు కాంబో చూసారు. మీకు కాంబో వద్దు అనుకుంటే కనుక ఓన్లీ హారం అన్న తీసుకోవచ్చు, లేదు షార్ట్ ఒకటి కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి లాంగ్ అనమాట. సో కంప్లీట్ ఇంకా మీకు రియల్ రష్యన్ బీడ్స్ అండ్ కెంపు స్టోన్ ఫిక్స్డ్ అయితే వస్తుంది. మీకు రియల్ పిక్ కూడా చూపిస్తానండి, ఇలా ఉంటుందన్నమాట. అచ్చం మనకు గోల్డ్ అంటే ఇంకా మనం హాల్ మార్క్ ఒకటే తక్కువ అని చెప్పుకోవచ్చు, అలాగుంటుంది క్వాలిటీ అయితే. And simple neck set mehndi Victorian పాలిష్లో. And ఈ కాస్ట్ వర్తీనా కాదా చెప్పండి? జస్ట్ 650 రూపీస్. ఇంకా దీని కాస్ట్ అయితే 999 వరకు కూడా ఉంటుందండి. మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోండి ప్రైజెస్. అండ్ 650 రూపీస్ జస్ట్ మన దగ్గర వచ్చేసి జస్ట్ 650 రూపీస్. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి మీకు 599 రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. గోల్డ్ అండ్ డైమండ్ కాంబినేషన్ లాగా ఉంటుంది. ఇందులో కూడా మనకు లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ మనం నెక్లెస్ చూసేసాం, ఇది లాంగ్. అండ్ ఇది వచ్చేసి మీరు ఈ టైప్లో హారమ్స్ ప్రీవియస్ వీడియోలో చూసే ఉండే ఉంటారు, చాలా రోజులు అయిందండి పెట్టి. ఇవి రీస్టాక్ అయిందనమాట. సో మీకు విత్ నెక్లెస్ చూపించాను, వితౌట్ నెక్లెస్ కావాలంటే మీకు 4500 పడుతుంది. ఎందుకంటే ఈ పాలిష్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. And at the same time jadau kundans కూడా వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి పర్ల్లో హిప్ బెల్ట్ అండి ఇది. సో అడ్జస్టబుల్ అండ్ మీకు చాలా అడ్జస్టబుల్గా ఉంటుంది. ఎంత కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా కూడా వచ్చేస్తుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది హారం, సో పర్ల్ కాంబినేషన్తో. I think ఇది కూడా నాకు పెట్టినట్టే ఐడియా ఉంది, బట్ న్యూ డిజైన్ అయితే కాదు. వన్ టైం పెట్టాను అనుకుంటున్నాను. అండ్ పెట్టానా మిస్ చేశాను అనేది అయితే నాకు గుర్తులేదు, బట్ రీస్టాక్ అయితే అయ్యిందండి. అండ్ ఇది కూడా రీస్టాకే. అండ్ ఇదైతే చాలా ఆల్మోస్ట్ 7 మంత్స్ తర్వాత అనుకుంటాను. దీని రివ్యూస్ కూడా ఉన్నాయి, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. కమ్యూనిటీ ట్యాబ్లో ఒక 5-6 మంత్స్ బ్యాక్ చెక్ చేసుకోండి, దీని రివ్యూస్ కూడా పెట్టే ఉన్నాను. సో I think ma'am అప్పుడు లాంగ్, షార్ట్ ఏదైనా సరే రివ్యూస్ అయితే ఉన్నాయండి. ఇందులో మీకు కూడా కాంబో తీసుకోవచ్చు, లేదంటే లాంగ్ తీసుకోవచ్చు, హారం తీసుకోవచ్చు, లేదంటే చోకర్ తీసుకోవచ్చు. చోకర్ కాస్ట్ జస్ట్ 1050. మంచి యాంటిక్ గోల్డ్లో అండ్ వితౌట్ ఇంకొకటి వచ్చేసి సీజెడ్ విత్ గాడ్ మోటివ్. అంటే మీకు ఫ్రంట్కి గాడ్ ఉన్నట్టు కనిపించదు, బ్యాక్ ఇలా వస్తుంది, సైడ్లకి మిడిల్కి అంతా కూడా అలా చాలా సింపుల్గా చాలా యూనిక్గా అయితే ఉంటుంది. అండ్ ఈ చంపస్వరాలు కూడా మనకి రీస్టాక్ అయ్యాయి. దీని రివ్యూస్ కూడా మనం చాలాసార్లు షేర్ చేసాం కూడా, వీడియోస్లో కానీ కమ్యూనిటీ పోస్ట్లో కానీ చాలాసార్లు పెట్టి ఉన్నాము. దీనివి కూడా ఇవి కూడా మనం ఇది కూడా ఒకటారు కాదు, ఆల్మోస్ట్ ఇది ఒక 5 టైమ్స్ 7 టైమ్స్ అని 5-6 టైమ్స్ అనుకుంటాను. అన్నిసార్లు అయితే రీస్టాక్ అయ్యాయి. ఎందుకంటే ఇది అయిపోయినా కూడా చాలా ఫాస్ట్గా రీస్టాక్ అవుతున్నాయి. 1 మంత్ అలా అయిపోతున్నాయి అన్నమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా ఎగ్జాక్ట్ అదే డిజైన్ అని అనిపిస్తుంది, బట్ న్యూవా లేదా అదే డిజైన్ ఓల్డ్ డిజైన్ అనేది నాకు కూడా క్లారిటీగా లేదు. బట్ రీస్టాక్ అయితే అయ్యాయి. ఇదైతే న్యూ మోడల్ అనమాట. ఇందులో 2 4 2 6 2 8 అండి. కాస్ట్ వచ్చేసి మనకు 1750, 1750నే కదా, 1740 అలా పడుతుందన్నమాట. సో కంప్లీట్ ఇంకా టెంపుల్ వర్క్తో అయితే ఉంటుంది. సో అలా వద్దు అనుకుంటే మీరు ఇలా ఈ డిజైన్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఓపెనబుల్ అయితే ఉంటుంది. సైజెస్ వచ్చేసి మీరు జస్ట్ బ్యాంగిల్స్ లాగా వేర్ చేసుకోవాలనుకుంటే కరెక్ట్ బ్యాంగిల్ సైజ్ తీసుకోండి. లేదు ఓపెన్ చేసి వేసుకోవాలి, మరి ఇలా జారిపోయినట్టు ఉండకూడదు, హ్యాండ్కి కొంచెం అద్దినట్టు ఉండాలి అనుకుంటే మీకు ఒక నెంబర్ పాయింట్ అనేది తక్కువే తీసుకోండి. అండ్ సపోజ్ 210 వాళ్ళు 28 తీసుకుంటే ఓపెన్ చేసి వేసుకోవాలి, ఇలా ఎక్కువ మీకు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి నెక్లెస్ కూడా కొత్తగానే లాంచ్ అయిందండి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇదంతా కూడా కంప్లీట్ మీకు ఏడీ స్టోన్స్తో అయితే వచ్చేస్తుంది. సో సూపర్ సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. కాకపోతే silver polish and silver polish కూడా ఇప్పుడు ఎంత ట్రెండ్లో ఉంది మీ అందరికీ తెలిసిందే. ఇలాంటి జ్యువెలరీస్ నైట్ ఫంక్షన్స్కి అండ్ ఫోటో షూట్స్కి చాలా గ్రాండ్గా వస్తున్నాయి అన్నమాట. ఫొటోస్ కూడా ఫోటో షూట్స్కి ఇలా తీసుకుంటున్నారు. అండ్ ఇంకోటి మనం జిలేబీ నెక్లెస్లో న్యూ డిజైన్ అయితే చూస్తున్నామండి ఈ మోడల్లో. సో ఈ మోడల్ మీరు డిజైన్ని అబ్జర్వ్ చేయండి, చాలా హ్యాండ్ వర్క్ అయితే ఉంటుందండి. మేకర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. అండ్ దీని కాస్ట్ జస్ట్ ఎంత అండి, 5520 రూపీస్ అంతే. Only necklace cost. Combo cost అనేది మీకు 9000 అబవ్ పడుతుంది. అండ్ నెక్లెస్ అండ్ ఇంకేదైనా మనం అట్లీస్ట్ ఒక మన సిల్వర్ ఇచ్చేసి జస్ట్ మనం ఈ డిజైన్ మేక్ చేయమంటే కూడా మినిమం మనకి మన ఐటమ్ మనం ఇప్పుడు మన దగ్గర ఏదైనా సిల్వర్ కాయిన్స్ ఉండి ఈ డిజైన్లో చేయమంటే కూడా చాలా కాస్ట్ పడుతుంది. బట్ ఇది సిల్వర్ బేస్డ్ అండ్ మంచి నక్షి పాలిష్, హై క్వాలిటీ పాలిష్, జడావు కుందన్, స్టోన్ వాల్యూ కూడా పడట్లేదండి. ఇలా మీరు చూసుకోండి. సో చాలా బాగుంటుంది. అండ్ ఇది నెక్లెస్ అండ్ రియల్ పిక్ ఇలా. ఇది నక్షి అండి. సో ఈ నక్షి ఇప్పుడు మనకు ఈ పాలిష్ ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే మనకు గోల్డ్ అంటే ఎల్లోయిష్గా ఉంటుంది, ఇది అలా ఉండదు. సో పాలిష్ ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. చాలామందికి ఆ పాలిష్ చాలామంది లైక్ చేశారు. కొంతమందికి మేబీ ఆ పాలిష్ గురించి ఐడియా లేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. సో అందరికీ పాలిష్ ఐడియా ఉండదు కదా. సో చాలామంది ఇప్పుడు కావాలని ఇలా గోల్డ్ పాలిష్కి మన దగ్గర ఉన్న గోల్డ్ ఐటమ్స్కి ఇలా పాలిష్ అనేది చేపించుకుంటున్నారు. ఆల్మోస్ట్ నాకే చాలామంది మన కస్టమర్స్ అడిగారనమాట, నాకు ఈ పాలిష్ మీరు చేపించి ఇవ్వండి అని, నా దగ్గర ఉన్న గోల్డ్ సెట్కి చేపించి ఇవ్వండి అని కూడా మన కస్టమర్స్ చాలామంది అడిగారు. లేదంటే ఎక్కడ చేస్తారో చెప్పండి, మేము వచ్చైనా చేపించుకుంటామని కూడా చాలామంది అడిగారు. అండ్ మనమైతే అలాంటివి ఏమి చేపించము. అడిగిన విషయం లేదంటే లొకేషన్ చెప్పండి అని కూడా అడిగారు. సో అవేమైతే మేము చేపించాం కాబట్టి ప్రజెంట్ ఏం చెప్పలేదు. సో నాకు ఆ పాలిష్ బాగా నచ్చిందని ఇలా రిక్వెస్ట్గా కూడా అడిగారు. బట్ నేనైతే చేపించలేకపోయాను. అండ్ ఇది వచ్చేసి మనకు హాఫ్ జడాస్ అండి, అంటే చిన్న జడలు అనమాట. ఇప్పటివరకు మనం పెద్ద పెద్ద జడలు చూసాం కదా, సో అందులో మామూలుగా చిన్న గిగ్రంలాగా చిన్న పెండెంట్ లాగా వస్తుంది. అది కాకుండా ఇది కొంచెం లాంగ్ అనమాట. అండ్ మీకు చెప్పాలంటే ఒక అరమోరు ఉంటుంది అనుకోండి అర్థమయ్యేలా చెప్పాలంటే. అండ్ రష్యన్ బీడ్స్ హారం అండి, అమేజింగ్ అనమాట. రియల్గా న్యూ డిజైన్, అసలు రియల్గా గోల్డ్ లాగా ఉందంటే నమ్ముతారా అసలు? నేను చెప్పడం కాదండి, మీకు నచ్చితే కనుక 100% కళ్ళు మూసుకుని ఆర్డర్ పెట్టుకోండి. రిసీవ్ చేసుకున్న తర్వాత మీ ఫీలింగ్ని మాత్రం నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఎంత ఆనందం పడ్డారు అనేది నాకు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అండ్ అసలు ఆర్డర్ తీసుకున్నప్పుడు కంటే కూడా నిజంగా ప్రామిస్గా చెప్తున్నానండి, నమ్మరు. కస్టమర్స్ రివ్యూస్ ఇచ్చేటప్పుడు నాకు నిజంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా న్యూ డిజైన్సే. అండ్ ఇక్కడ మీకు లాంగ్ చూపిస్తాను, 3 స్టెప్స్లో. ఇందులో మీకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక 3 ఫస్ట్ మనం చూస్తున్నాము without pearl and bead hanging లేకుండా. ఇందులో మీకు ఇంకొక మోడల్ కూడా ఉన్నాయి. సో ఇది నేను ఇక్కడ వీడియో పైన డేట్ కూడా మెన్షన్ చేస్తానండి. ఎందుకంటే వీడియో చాలామంది ప్రైస్ స్క్రీన్ షాట్స్ తీసుకోవట్లేదు, కొంతమంది స్క్రీన్ షాట్ తీసుకోవడం కూడా రావట్లేదు. అండ్ మళ్ళీ వెళ్ళి వీడియో వెతకాలి ఇవంతా చెప్తున్నారనమాట. సో అందుకని నేను డేట్ కూడా మెన్షన్ చేస్తున్నాను, మీకు గుర్తు ఉండిపోవాలని చెప్పేసి. ఇందులో మీకు 3 మోడల్స్ కూడా చూపించాను, pearl hanging, without pearl hanging and similar designs. And next ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాం అనమాట. ఇది చాలా బాగుందండి. ఇది కూడా జుమ్కాస్లో స్క్రూ టైప్వి చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నారు. సో ఎట్లాగైనా పట్టుకొచ్చేసాను మీకోసం అయితే. సో ఇలా ఉంటుంది. మీడియం, మరీ ఓవర్ బిగ్ సైజ్ అయితే ఉండదు, మీడియం సైజ్. ఇందులో మీకు గ్రీన్ అండ్ లెవెండర్, పింక్ 3 కలర్స్లో కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా మీకు వీడియో స్టార్టింగ్లోనే చూపించేసాను. స్క్రూ టైప్ వస్తుంది మనకు, ముంబై స్క్రూ అలా వస్తుంది అనమాట. వచ్చేసి మనకు చంపస్వరాలండి. సో ఓన్లీ గ్రీన్లోనే ఉన్నాయి, పింక్లో రాలేదు. మంచి బాగుంటుంది అనమాట గంగా జమున పాలిష్లో. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ నెక్ సెట్ అండి. మంచి యాంటిక్ అన్నిక్స్ బీడ్స్ రైస్ పర్ల్ హ్యాంగింగ్స్లో చాలా సింపుల్గా, ఎక్కువ బ్రాడ్ నెక్ సెట్స్ వేర్ చేయడం ఇష్టం లేని వాళ్ళ కోసం అనమాట. సో చాలా బాగుందనమాట. అండ్ ఇది ఈ నెక్లెస్ వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది కూడా మొన్న కాంబోగా పెట్టాను, సోల్డ్ అవుట్ అయ్యాయి. మళ్ళీ వెంటనే అంటే అవి అవ్వకముందే ఇవి రావాలి అన్నట్టుగా వెంటనే రీస్టాక్ అయితే చేపించారనమాట. సో చాలా బాగున్నాయి. హారం, నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనం చాంద్బాలి విత్ అంకట్ రూబీ కాంబినేషన్తో నెక్లెస్ అయితే చూస్తున్నాము. మల్టీ కలర్ మీరు చూసేసారు, white and green combination. First pink and green, sorry pink and white కాంబినేషన్తో చూసారు. అండ్ ఇది వచ్చేసి మోజనెట్ విక్టోరియన్ హారం. సో విక్టోరియన్ అంటే నెక్లెస్ మిడిల్ లెంత్ వస్తుంది, హారం కాదు నెక్లెస్. మంచి ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకొక నెక్లెస్, ఇది కూడా మనకు చాంద్ టైప్ చాంద్బాలి డిజైన్ అనమాట. అంటే నెలవంక డిజైన్ లా ఉంటుంది. కిందంతా కూడా పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది. అండ్ మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో ఉంటుంది స్పెషల్గా చెప్పాలంటే. ఇంకోటి వచ్చేసి ఇది జస్ట్ 599 రూపీస్ మాత్రమే. ఇది కూడా మంచి మైక్రో గోల్డ్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనం చూస్తున్నాము బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మంచి రూబీ విత్ వైట్ కాంబినేషన్తో చాలా చాలా బాగుందన్నమాట. సో ఇందులో మీకు 2 బీడ్స్ హ్యాంగింగ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ జడావు కుందన్ నెక్లెస్. సో జడావు డ్రాప్స్ రష్యన్ బీడ్స్ తీసుకొని మేక్ చేసింది. చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. వితౌట్ గాడ్ మోటివ్ డిజైన్ని మీరు అబ్జర్వ్ చేయండి, పీకాక్ డిజైన్తో అయితే ఉంటుంది. అండ్ ఈ సింపుల్ నెక్ సెట్ అయితే చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. జస్ట్ మీకు 699 రూపీస్కే వచ్చేస్తుంది. క్వాలిటీ వైజ్గా కూడా చూసుకుంటే మ్యామ్ చాలా బాగుంటుంది మ్యామ్. అండ్ నేను మీకు నార్మల్వి అయితే నార్మల్గా చెప్పేస్తున్నాను, అండ్ కొంచెం హై అయితే హై క్వాలిటీ అనే చెప్పేస్తాను. మీ దగ్గర దాపరికాలు ఎందుకండి, క్వాలిటీ ఇష్టపడితేనే ఆర్డర్ చేసుకుంటాను. ఉంటే నా ఐటెం నా దగ్గర ఉంటుంది, లేకపోతే మీ డబ్బులు మీ దగ్గర ఉంటాయి, అంతే కదా. సో ఏది ఫోర్స్గా అండ్ ఒకటైతే ఒకటి చెప్పి సేల్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా! సో దానికోసం. అండ్ ఇంకొకటి మీరు కలెక్షన్ అయితే చూసేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే రీసెంట్గానే అండ్ ఈరోజు అండ్ నిన్న మొన్న అనుకుంటాను కదా! సో మొన్న 2 డేస్ బ్యాక్ అండ్ ఈరోజు టుడే ఒక కస్టమర్స్ని కొంచెం అన్హ్యాపీ అనమాట. దేని విషయం గురించి అంటే ఒక customer diamond replica ear rings తీసుకున్నారు. ఎందుకంటే తీసుకున్నారు చాలా. ఆ ఇయర్ రింగ్స్ నేను చాలా సేల్ చేశాను అనమాట. సో చెప్పలేనన్ని సేల్ చేశానండి రియల్గా చెప్పాలంటే. సో అన్ని సేల్ చేసిన నేను రీసెంట్గా ఒక ఇయర్ రింగ్కి చిన్నగా స్టోన్ మిస్ అయిందనమాట. మ్యామ్ రిసీవ్ చేసుకునేసరికి మళ్ళీ తను old customer, new customer కూడా కాదు. సో మామూలుగా మన కస్టమర్ ఎవరైనా రీచ్ అయితే ఆర్డర్ కన్ఫర్మ్ అయింది అండ్ మీరు రిసీవ్ చేసుకునేటప్పుడు 100% 360 degrees opening video అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి అని చెప్తాము. సో మ్యామ్ ఇంట్లో లేరు, ఎవరో ఓపెన్ చేశారనమాట. సో సంథింగ్ ఏదో చెప్పారు తను, ఇదే అనుకుంటాను. స్టోన్ మిస్ అయింది తనకు, ఓపెనింగ్ వీడియో లేదు. సో నేను ఇంకొకటి గుర్తుపెట్టుకొని మీ అందరికీ మన ఓల్డ్ కస్టమర్స్కి చాలామందికి తెలుసు, నేను నాది కొంత హ్యాండ్ స్టాక్ ఉంటుంది and at the same time నేను కొన్ని సేల్ కూడా చేస్తాను. ఈవెన్ నా ఫ్రెండ్స్లో అండ్ కొన్ని బిగ్ ఐటమ్స్ అయితే నేను 20,000 అలాంటి ఐటమ్స్ అయితే నేను అంతంత అమౌంట్ పెట్టి బల్క్ ఆర్డర్స్ అయితే బల్క్ ఐటమ్స్ అయితే తీసుకురాలేను. ఎందుకంటే ఒక్క రోజుకి నేను ఒక వీడియోలో మీకు చూపిస్తున్న ఐటమ్ 1 లక్షకి పైగా ఉంటాయి. సో అన్నీ నావి ఉండవు. అండ్ ఇంకొకటి థింగ్ ఏంటంటే అన్ని రకాలవి ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాను అంటే ఇందులో నావి, నా ఫ్రెండ్స్వి అండ్ కొన్ని డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్తో టైప్ అయ్యి అక్కడ నేను ఐటమ్స్ తీసుకొస్తే మళ్ళీ మిగిలిపోతాయి, అవి సేల్ కాకపోతే మనీ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఫస్టే పేమెంట్ వాళ్ళ దగ్గర పెట్టేసి ఐటమ్ ఓకే నా కస్టమర్కి ఇది నచ్చింది ఇలా మీరు పంపించేయండి సో అని చెప్పి ఫస్ట్ అమౌంట్ పెడితేనే వేస్తారు, లేకపోతే పంపించరు అన్నాక నేను అది మళ్ళీ అందులోంచి అమౌంట్ కట్ చేసుకొని ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ నాలాగా చాలామంది చేస్తున్నారు. అండ్ మేము ఇక్కడ వీడియోస్ యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలని చెప్పేసి వీడియోస్ చేయట్లేదండి, మేము బిజినెస్ చేస్తున్నాం. సో బిజినెస్ చేస్తున్నప్పుడు వీడియో యూట్యూబ్ త్రూనే డబ్బులు రావాలని చేస్తే కనుక నేను కూడా ఒక 10 ఐటమ్స్ పెట్టుకొని లైవ్ పెట్టేసి ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క <laughs> 15 మినిట్స్ అలా ల్యాక్ చేస్తూ చూపించవచ్చు. బట్ అలా కాదు, నేను ఒక వీడియోలో ఒక 200కి పైగా డిజైన్స్ చూపిస్తున్నాను. అది కూడా అన్ని టైప్స్వి మన దగ్గర ఉంటాయి. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ చూస్తున్నానంటే నా ప్రాబ్లం ఇదనమాట. సో నా ఐటమే కాదు, నేను ఎన్ని చూపించడానికి ఇంత కలెక్షన్ మీకు చూపించడానికి రీజన్ నా కలెక్షన్తో పాటు నావి, నా ఫ్రెండ్స్వి అండ్ నేను మ్యానుఫ్యాక్చర్స్ త్రూ ఇంతమందివి చేస్తున్నాను. సో, ఇలాంటప్పుడు మేము పెట్టుకునే రూల్ ఏంటంటే, ఇప్పుడు నాదైతే నేను చెక్ చేసి పంపిస్తాను. ఒకవేళ ఇప్పుడు కంప్లెయింట్ ఏంటి, కస్టమర్ నుంచి వచ్చింది, స్టోన్ మిస్ అయింది అని. సో, ఇలా మిస్ అయింది అని నేను తనని అడగాలంటే ప్రూఫ్ నాకు ఓపెనింగ్ వీడియో కంపల్సరీ కావాలా వద్దా? మీరే చెప్పండి మ్యామ్. సో, కంపల్సరీ నేను అడుగుతాను. లేదు మ్యామ్, మేము కరెక్టే పంపించాము. మేము అలా ఎందుకు చేస్తాము, మేము చెక్ చేసి పంపించాము అని వాళ్ళ స్టాఫ్ అంటారు. మ్యానుఫ్యాక్చర్ నుంచి వచ్చే స్టాఫ్ అంటారు. సో, వాళ్ళతో నేను ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ చేయలేను కదా! నేను ఒకవైపు ఇది చూసుకోవాలి, అందరికీ రిప్లైస్ ఇవ్వాలి అండ్ వీడియోస్ చూసుకోవాలి. వాళ్ళతో ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అసలు అలాంటి ఇష్యూ ఏమైనా వస్తే కట్ చేసేస్తారు. మా అమౌంట్ కూడా బ్లాక్ అయిపోతుంది. ఇంకా ఎక్కువ మా నుంచి ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మా నెంబర్లు కూడా బ్లాక్ చేస్తారు. లక్షలు లక్షలు కట్టుంటారు. సో, అయినా కూడా బ్లాక్ చేసేస్తారు మమ్మల్ని. సో, ఎక్కువగా ఇలా ఇరిటేషన్ చేస్తే. ఎందుకంటే అవసరం మాది, డబ్బులుకున్నాయి అక్కడ, ఐటమ్స్ బాగుంటాయి. మేము వాళ్ళని నమ్మి చేస్తున్నాము. సో, వాళ్ళు మమ్మల్ని ఏం నమ్మే పని ఉండదు, మేము వాళ్ళని నమ్మి చేస్తాం. అట్ the same time మీరు కూడా అంతే. సో, మేము చెప్తుంది ఏంటి, వాళ్ళు కూడా చెప్తుంది ఏంటి, మీ కస్టమర్స్ నుంచి ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అండి. అది కూడా మీరు ఎలాంటి ఇలా అలా అని మా కస్టమర్స్ మంచి వాళ్ళు ఇలా అని కూడా మీరు చెప్పినా కూడా మేము తీసుకోము. మాకు 100% పార్సిల్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ కావాలి అని ఇదొక్కటే చెప్తారు. సో, ఇది ప్రతిసారి రిపీటెడ్. మనం చెప్పినంత సార్లు కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి అన్నా కూడా చెయ్యరు. సో, ఇది ఇలా 2 కస్టమర్స్ కూడా, ఒక కస్టమర్స్ కంటే ఓల్డ్ కస్టమర్ అని చెప్పలేదు. ఇంకొక కస్టమర్కి నేను ఆల్రెడీ చెప్పాను. చెప్పిన తర్వాత కూడా తను ఓపెనింగ్ వీడియో తీయలేదు. సో, ఇలా అంతకుముందు ఏంటంటే ప్యాకింగ్స్ వచ్చేవండి. ప్యాకింగ్స్ వచ్చేసరికి మళ్ళీ ఫేక్ ఓపెనింగ్ వీడియో ఇలా చెప్పాలంటే నిజంగా అలా నేను ఎవరి నుంచి పంపించేటప్పుడు నేను కూడా అలా చేపించాను. ఎందుకంటే నా కస్టమర్ బాధపడకూడదు అనే ఒక ఉద్దేశంతో మళ్ళీ ఇలా కొంచెం కవర్ చేసి ప్యాక్ చేసి మళ్ళీ కట్ చేయండి అని నేను కూడా చేపించున్నాను. అబద్ధం చెప్పకూడదు. సో, నా ఐటమ్ అయితే నేను తీసుకొని ఎలాగో వాళ్ళకి మళ్ళీ అవి పంపించేదాన్ని. సో, నాది కాని వాటికి నేను ప్యాకింగ్సే కదా అని సో, ఓకే కవర్ చేసి ఇలా చేయండి అని నేను కూడా చెప్పించాను. యాక్చువల్గా ఇలా వీడియోలో నేను చెప్పకూడదు. నాకు చాలామంది అగైన్గా కొంచెం ఇలా మీరు ఐడియాస్ ఇస్తున్నారా అన్నట్టు కూడా అనుకోవచ్చు. చాలామంది చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ నా జ్యువెలరీ చాలామంది ఆల్రెడీ వాళ్ళు సేల్ చేస్తున్న వాళ్ళే ఫాలో అవుతున్నారు. సో, ఇలా మీరు ఐడియాస్ ఇస్తున్నారా అనుకోవచ్చు. బట్ కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, చాలా ఫేవరెట్గా ఉంటారు. చిన్న ఇష్యూ అయితే అడ్జస్ట్ అయిపోతారు. అదే పెద్ద ప్రాబ్లం, పెద్ద ఐటమ్ అయితే వాళ్ళు ఫీల్ అయితే నేను చూడలేను కదా! సో, అది కూడా ఇప్పుడు అలాంటివి కూడా తీసేసి జస్ట్ టేప్ వేసేస్తున్నాం.
టేప్ సిస్టమ్ వచ్చేసింది ఇప్పుడు. ఏంటంటే టేప్ అంతా వేసేయడం, అడ్రస్ ప్రింట్ చేసేయడం, దానికి అంటించడం. సో ఇదేంటంటే ఇంకా ఫేక్ చేయడానికి, ఇలా ఫేక్ ఓపెనింగ్ వీడియో తీయడానికి కూడా ఆప్షన్ లేకుండా ఉంది. సో అందుకే మీకు చెప్తున్నాను, 100% 360 degrees opening video please. మీరు ఎంత బిజీగా ఉంటే మీరు ఫ్రీ అయినప్పుడే తీసి పెట్టుకోండి. ఓకే, మీరు ఫ్రీ అయినప్పుడే ఓపెన్ చేసుకోండి. అదొకటి లేదు మేము మర్చిపోయాము, మాకు ఐటెం చూడాలి ఆతృతతో ఓపెన్ చేసాము, ఇలాంటివన్నీ మీరు చెప్పినా కూడా నేనేమీ చేయలేని పరిస్థితి అండి. So please try to understand. So నా తరపు నుంచి కూడా ఆలోచించండి. ఒక ఎప్పుడు లేనిది ఒక చిన్న ఇద్దరిని కొంచెం బాగా నేనేం చేయలేకపోయానే అని ఒక చిన్న ఫీలింగ్ అయితే నాలో ఉంది. నేను రియల్గా బాధపడుతున్నాను. సో మీకేమీ ఎక్స్చేంజ్ చేయలేకపోయినందుకు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎలా అండ్ ఇయర్ రింగ్స్ మ్యామ్కి అయితే అసలు ఎక్కడ స్టోన్ ఊడింది అనేది కూడా నాకు అసలు తెలియట్లేదు, నిజంగా తెలియట్లేదు. అది మనం పాయింటెడ్ చేసి ఎక్కువ జూమ్ అంటే అది చాలా చిన్నదిలేండి, చిన్న మనకు ఒక డ్రెస్ పైన వచ్చే చిన్న స్టోన్ లాంటిది, అదైతే ఓకే కనిపించట్లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి హిప్ బెల్ట్. హిప్ బెల్ట్ మొన్న 10 and 80 ఒక హిప్ బెల్ట్ పెట్టాను కదా, సో ఆ మేడంకి డ్యామేజ్ వచ్చింది. సో తను ఎక్కువగా ఫీల్ అవుతారేమో అనుకుంటున్నాను నేను. సో నేనైతే మీకు ఇదండి మ్యామ్ మీ విషయంలో జరిగిందైతే ఇది. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మీరు ఏదేదో మెసేజ్ పెట్టారు, నా ప్రాబ్లం కూడా ఇది. సో నా నుంచి రాలేదు ఐటమ్, ఇలా తెప్పించాను నేను కూడా, ఇలా పంపించాను vendor through. So opening video నేను అందుకే నిన్న మీకు చెప్పాను, చెక్ చేసి ప్లీజ్ వెయిట్, నేను చెక్ చేసి చెప్తాను మీకు అని అన్నాను. సో ఆఫ్టర్ చెకింగ్ తర్వాత వాళ్ళు నిన్న మీకు మెసేజ్ ఫార్వర్డ్ చేశాను, సో అదే పెట్టారు నాకు. ఇలా ఓపెనింగ్ వీడియో ఉంటే నేను నా కస్టమర్ సైడ్ 100% తీసుకొని నేను ఫైట్ చేసి చేయగలను. ఓకే, ఇంత కలెక్షన్స్ మీకు చూపించడానికి రీజన్ కూడా అదేనండి. నా కలెక్షన్స్ అయితే ఇన్ని ఉండవు, మీకు జస్ట్ ఒక 10 minutes video అవుతుందేమో రోజు నేను నా కలెక్షన్ చూపించినా కూడా. సో ఇంత కలెక్షన్ ఎందుకంటే అందరికీ ఒకటే టైప్ జ్యువెలరీ నచ్చవు. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మీరు చూస్తే ఒక డిజైనర్ జ్యువెలరీ <laughs> నుంచి ఉంటాయి అన్నమాట నా దగ్గర. డైలీ వేర్ నుంచి డిజైనర్ జ్యువెలరీ వరకు అండ్ సెలబ్రిటీస్ వేసుకునే జ్యువెలరీ వరకు ఉంటాయి. అంటే అవి చాలా ఎక్స్పెన్సివ్గా కూడా ఉంటాయి. ఇవన్నీ చూపిస్తున్నానంటే రీజన్ ఇది, నేను మీతో ఇన్ని షేర్ చేసుకున్నాను. అండ్ రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, నా దగ్గర బల్క్ ఆర్డర్స్ తీసుకుంటున్న వాళ్ళు అండ్ అందరికీ తెలుసు. సో న్యూగా వచ్చిన వాళ్ళకు కూడా తెలియాలని చెప్పాను. ఇది బ్యాగ్ అనమాట, జర్మన్ సిల్వర్ బ్యాగు.
లాస్ట్ టైం ఒక ఆషాఢం టప్పుడు కొన్ని బ్యాగ్స్ షేర్ చేస్తే ఒక మ్యామ్ మళ్ళీ డిజైన్స్ వస్తే చెప్పండి ప్లీజ్ అని అనమాట. సో ఈ డిజైన్ అయితే వచ్చిందండి ఇప్పుడు. సో మీరు అడిగారు, రెగ్యులర్గా ఫాలో అవుతారు, సో మీకోసమే పెట్టాను అనమాట. ఈ నెక్లెస్ వచ్చేసి 7 in 1 అని చెప్పేసి కొత్తగా లాంచ్ అయిందండి. ఇది మనం 7 టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. న్యూ డిజైన్, కంప్లీట్ అంకట్ పోల్కీస్, అలాగే emerald stone and spinel Swarovski pearl హ్యాంగింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇది 7 టైప్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఫంక్షన్ని బట్టి మనం వేర్ చేసేటట్టు అయితే ఈ నెక్లెస్ ఉందన్నమాట. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నేను చెప్పిన దాన్ని ఎవ్వరు కూడా రాంగ్గా తీసుకోకండి ప్లీజ్ అండి. Opening video compulsory. Thank you for watching. Bye.